అధికారుల కళ్లుగప్పి స్మగ్లర్ల అక్రమ దందా అంతర్జాతీయ మార్కెట్లో జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో విదేశాల్లో చవకగా దొరికే బంగారాన్ని వివిధ మార్గాల్లో స్వదేశానికి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు స్మగ్లర్లు. తాజాగా బంగారాన్ని తీసుకొచ్చేందుకు యత్నించిన ఓ వ్యక్తిని ఎయిర్పోర్ట్ అధికారులు చాకచక్యంగా అరెస్టు చేశారు. ఎవరికీ అనుమానం రాకుండా షూలో దాదాపు 1.5 కేజీల బంగారాన్ని దాచేశాడు. అయితే అతగాడి నడక, వ్యవహారంలో ఏదో తేడా కొట్టింది. అది గమనించిన అధికారులు క్షుణ్ణంగా పరిశీలించగా బూట్లలో బంగారం గుట్టు రట్టయింది. ఈ ఘటన హైదరాబాద్ శంషాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో చోటు చేసుకుంది. దుబాయ్ నుంచి హైదరాబాద్కు విమానంలో వచ్చిన ఓ వ్యక్తిని శంషాబాద్లోని ఎయిర్పోర్ట్లో Directorate of Revenue Intelligence Hyderabad zonal unit arrest చేసింది. EK 528 విమానంలో అంతర్జాతీయ అరైవల్ హాల్ నుంచి హైదరాబాద్కు వచ్చిన సదరు ప్రయాణికుడి బూట్లు, వీపునకు తగిలించుకునే సామాన్ల బ్యాగును అధికారులు స్కాన్ చేయగా దాదాపు కిలోన్నర బంగారం బయటపడింది. బ్యాటరీ ఆకారంలో ఉన్న రెండు పసుపు రంగు పెద్ద మెటల్ బార్లు నిందితుడి ఎడమకాలి షూలో బ్యాక్ ప్యాక్ బ్యాగులో దాచాడు. అలాగే పసుపు రంగులో ఉన్న ఓ మెటల్ గొలుసును కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 1390.850 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ 1.06 కోట్లు ఉంటుందని కస్టమ్స్ అధికారులు అంచనా వేశారు. కస్టమ్స్ యాక్ట్ 1962 నిబంధనల ప్రకారం నిందితుడిని అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు.